Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో ఉన్నటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారాన్ని చూసేద్దాం. ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముఖ్య అంశాలు చూసినట్లయితే ఏపీ నిరుద్యోగులకు శాపంలా మారిన ఏపీపీఎస్సి, నెక్స్ట్ డేటా ఎంట్రీ ఉద్యోగాలకు గాను నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగిందండి, దాని గురించి చూద్దాం. రెండు వేల పద్దెనిమిది గ్రూప్ వన్ మెయిన్స్ రద్దు అంటూ మరొక అప్డేట్ ఉంది. నెక్స్ట్ రైల్వే డిపార్ట్మెంట్లో తొమ్మిది వేల ఖాళీలకు గాను నోటిఫికేషన్ విడుదల చేశారండి. ఆ వివరాలు కూడా మనము వన్ బై వన్ చూద్దాం. సో గైస్, ఎవరైతే ఏపీ డిఎస్సి, సచివాలయం, గ్రూప్స్, ఇతర ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో మన యాప్లో పర్ఫెక్ట్ కోర్స్ లాంచ్ చేయడం జరిగిందండి. చాలా నిష్ణాతులైన ఫ్యాకల్టీస్ అయితే అందుబాటులో ఉన్నారు. ముందు యాప్ డౌన్లోడ్ చేసుకుని డెమో చూడండి, ఓకేనా? మీకు నచ్చితేనే కోర్స్ తీసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? మొదటి అప్డేట్ చూసినట్లయితే నిరుద్యోగులకు శాపంగా ఏపీపీఎస్సి గ్రూప్ వన్ అభ్యర్థుల్ని పరీక్షించే సత్తా లేని సభ్యులు. మరి వైకాపా పెద్దల ప్రాపకంతో కమిషన్లో చేరిన వైన్యం అంటూ ఇక్కడ తెలియజేశారు. మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయని అభ్యర్థుల ఆక్రందన, అయినా పట్టించుకుని కమిషన్ అడుగడుగున బాధ్యత రాహిత్యము. హైకోర్టు ఆదేశాలతో మళ్ళీ మొదటికి నూట నలభై మూడు మంది ఉద్యోగులకు ఎసరు అంటూ తెలుస్తుంది. ఆల్రెడీ జాబ్లో ఉన్నారండి నూట నలభై మూడు మంది. అయితే మరి ఏపీపీఎస్సి ఏం చెప్తుందంటే మళ్ళీ అపీల్కి వెళ్తాము, ఎట్టి పరిస్థితుల్లో దీన్ని రద్దు కానివ్వమంటూ కూడా మరి ఏపీపీఎస్సి అపీల్కి వెళ్ళడం అయితే ఇక్కడ చూడవచ్చు. అసలు ఎందుకు రద్దు చేశారు ఏంటి అనే వివరాలు అయితే చూద్దామండి. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిరుద్యోగుల పాలిట శాపంగా మారింది. వైకాపా దాన్ని రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చి ఉద్యోగార్థుల ఆశలు వమ్ము చేస్తూ వారి జీవితాలతో ఆడుకుంటుందని గ్రూప్ వన్ రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్లో పేర్కొన్న దానికి భిన్నంగా డిజిటల్ విధానంలో జవాబు పత్రాలను మూల్యాంకనం చేసి నియామకాల ప్రక్రియను అస్తావ్యస్తం చేసింది. మరి నిబంధనల ఉల్లంఘన జరుగుతుందని అభ్యర్థులు నొత్తి నెత్తి నోరు మొత్తుకున్నా కూడా తమకు ఎవరేం చేస్తారన్న ధోరణిలో కమిషన్ మొండిగా వ్యవహరించింది. మరి తమను సంప్రదించేందుకు వచ్చిన అభ్యర్థులపై విరుచుకుపడింది. అభ్యర్థుల అభ్యర్థన ఆక్రందనలు పట్టించుకొని ఫలితము రెండు వేల ఇరవై డిసెంబర్లో నిర్వహించిన ప్రధాన పరీక్షకు రానున్న మూడు నెలల్లో మళ్ళీ నిర్వహించాల్సి వస్తుందంటూ తెలియజేశారు. పదివేల మంది వరకు ఈ పరీక్షలు రాయనున్నారు. హైకోర్టు ఆదేశాలతో ప్రస్తుతం గ్రూప్ వన్ అధికారులుగా ఉన్న నూట నలభై మూడు మంది ఉద్యోగాలు కోల్పోయినట్టే. గత తెదేపా ప్రభుత్వ హయాంలో నూట అరవై రెండు గ్రూప్ వన్ పోస్టులు భర్తీకి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ ముప్పై ఒకటిన నోటిఫికేషన్ వెలువడించింది. అప్పుడు ప్రొఫెసర్ ఉదయ్ భాస్కర్ ఏపీపీఎస్సీ చైర్మన్గా ఉన్నారు. తర్వాత వైకాపా అధికారకం అధికారంలోకి రావడంతో ఉదయ్ భాస్కర్ పాత్ర నామమాత్రమైంది.
కార్యదర్శిగా ఉన్న ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులు పరీక్ష నిర్వహణ బాధ్యతలు చూశారు. డిజిటల్ విధానంలో కాకుండా మాన్యువల్ విధానంలో జవాబు పత్రాలను మూల్యాంకనం చేయాలని హైకోర్టు ఆదేశాలు వెలువరించింది. తదుపరి చర్యలు తీసుకునే సమయంలో కమిషన్ చైర్మన్గా మాజీ డీజీపీ గౌతమ్ సవాంగ్ నియమితులయ్యారు. సో అంతా కూడా డిజిటల్ మూల్యాంకనం వల్లే మరి అవకతవకలు జరిగాయని అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించారు. సో మరి చాలా టైం తర్వాత, సో ఎప్పుడో రెండు వేల ఇరవైలో వేసినటువంటి కేసు రెండు వేల ఇరవై నాలుగులో అభ్యర్థులు ఆల్రెడీ జాబ్లో ఉన్నారండి. ఇప్పుడు వారి పరిస్థితి ఏంటి అనేది అర్థం కానటువంటి పరిస్థితి. సో మరి ఏమవుతుందో చూడాలి. అప్పీల్కి వెళ్తామంటూ ఏపీపీఐసి అయితే చెప్పడానికి ఇక్కడ చూడవచ్చు. నెక్స్ట్ గ్రూప్ వన్ మెయిన్స్ రద్దు అంటూ ఇక్కడ కూడా అదే ఇవ్వడం జరిగింది. అర్హుల జాబితా రద్దు, ఆరు నెలల్లో మొత్తం ప్రక్రియ పూర్తి చేయాలని స్పష్టీకరణ. పరీక్షకు ముందు అభ్యర్థులకు రెండు నెలల సమయం ఇవ్వాలని ఆదేశము. నిబంధనల ప్రకారమే మూల్యాంకనం చేయాలని ఉత్తర్వులు ఇవ్వడం అయితే మనం చూడవచ్చు. సాక్షి అమరావతిలో ఇవ్వడం జరిగింది. మూల్యాంకనంలో అక్రమాలంటూ పిటిషన్లు. గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్ష పత్రాల మూల్యాంకనంలో భారీగా అక్రమాలు చోటు చేసుకున్నాయని, అందువల్ల పరీక్షను రద్దు చేయాలని కోరుతూ పలువురు అభ్యర్థులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తర్వాత డిజిటల్ మూల్యాంకనం పైన పిటిషన్దారులు దాఖలు చేశారు. పలు సందర్భాల్లో వీటిపై హైకోర్టు విచారణ జరిపి సింగిల్ జడ్జి ఉత్తర్వులపై ధర్మాసనం విచారణ జరిపింది. మరి ఇంటర్వ్యూలకు ఎంపిక ప్రక్రియను అనుమతించింది. అయితే వారి నియామకాలన్నీ కూడా అంతిమంగా సింగిల్ జడ్జి ఇచ్చే తీ తుది తీర్పుకు లోబడి ఉంటాయని స్పష్టం చేసింది. అనంతరం సింగిల్ జడ్జి అన్ని వ్యాజ్యాలపై తుది విచారణ జరిపారు. ఇరుపక్షాల తరపున సుదీర్ఘ వాదనలు విన్నారు. బుధవారం తీర్పు వెలువరించారు. మూల్యాంకన విషయంలో పిటిషనర్లు లేవనెత్తిన అభ్యంతరాల వాదనలో న్యాయమూర్తి ఏకీభవించారు. అక్రమాలు రుజువైనందున మరి మెయిన్స్ పరీక్షను రద్దు చేస్తున్నట్లు తెలిపారు. చూసారు ఇక్కడ న్యాయమూర్తి గారు ఏం చేశారు? ఆల్రెడీ అక్రమాలు జరిగాయని ప్రూవ్ అయ్యిందండి ఇక్కడ, ఓకేనా? అందుకే దీన్ని రద్దు చేశారు సింపుల్గా. అంత ఆషామాషిగా కోర్టు అనేది వ్యవహరించదండి. అక్కడ క్లియర్గా ఏమైనా మిస్టేక్ జరిగితేనే ఇలా చేస్తుంది. ఓకే, బెస్ట్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే ఇటీవల ఎస్ఐ అభ్యర్థులు హైట్ విషయంలో హైకోర్టును సంప్రదించారండి. సో అభ్యర్థులు వేసినటువంటి పిటిషన్లో ఏమాత్రము వాస్తవం లేదని మరి అభ్యర్థులకే ముట్టకాయలు అయితే ఇవ్వడం జరిగిందండి. అంటే అంత నిక్కచ్చిగా ఉంటాయి హైకోర్టు కూడా. సో ఇక్కడ అక్రమాలు జరిగాయని చెప్పేసి రుజువు కావడంతోనే దీన్ని రద్దు చేసింది. నెక్స్ట్ డేటా ఎంట్రీ ఆపరేటర్లకు దరఖాస్తుల ఆహ్వానం అండి, ఇంపార్టెంట్ ఇది. రాష్ట్రంలో వెనుకబడిన తరగతుల అభ్యర్థుల నుంచి డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లుగా విభిన్న ప్రతిభావంతులు హిజ్రా వయోవృద్ధుల సంక్షేమ శాఖ డైరెక్టర్ వి రవిప్రకాష్ రెడ్డి బుధవారం ఒక ప్రకటనలో తెలిపారు. సంబంధిత సంక్షేమ శాఖ కార్యాలయంలో పొరుగు సేవల అవుట్సోర్సింగ్ పద్ధతిలో అర్హులైన అభ్యర్థులు దరఖాస్తులు చేసుకోవాలని సూచించారు. డిగ్రీ ఉత్తీర్ణతతో పాటు కంప్యూటర్లో పరిజ్ఞానము, ఇంగ్లీష్లో ప్రావీణ్యం ఉండాలని పేర్కొన్నారు. అర్హత కలిగిన అభ్యర్థులు ఇరవైవ తేదీలోగా విజయవాడ Yanamala Kuduru Yanamala Kuduru road seventy four seventy four twelve two Jana Narendra building మొదటి అంతస్తులోని తమ కార్యాలయంలో దరఖాస్తులు అందజేయాలని కోరడం అయితే ఇక్కడ చూడవచ్చు. ఇంపార్టెంట్ అండి, ఇంట్రెస్ట్ ఉన్న వారైతే అప్లై చేసుకోండి. ఓకే, నెక్స్ట్ రైల్వేలో టెక్నీషియన్ ఉద్యోగాలకు ముఖ్యమైన నోటిఫికేషన్ అయితే విడుదలైందండి. రెండు తెలుగు రాష్ట్రాలలో భారీగా ఖాళీలు అయితే ఉన్నాయి. దేశవ్యాప్తంగా వివిధ విభాగాల్లో టెక్నీషియన్ పోస్టుల భర్తీకి railway railway recruitment board notification విడుదల చేసింది. రాత, వైద్య పరీక్షల ఆధారంగా అభ్యర్థులు ఎంపిక చేస్తారు. సో గైస్, దీనికి ఏ విధంగా అప్లై చేయాలి అన్ని వివరాలు కూడా మీకు స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. ఆ వీడియో లింక్ ఎవరైనా చూడనట్లయితే వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. మన కొత్త ఛానల్ లింక్ అందరూ కూడా దానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఎవరైతే ఆర్ఆర్బి, ఎస్ఎస్సి, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఓకేనా, లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరు కూడా మర్చిపోవద్దు. ఆ వీడియోని ఓపెన్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఓకే, ఆర్ఆర్బి రీజియన్లు మరి అహ్మదాబాద్, అజ్మీర్, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, బిలాస్పూర్, చండీగఢ్ చండీగఢ్ చెన్నై, గౌహతి, జమ్మూ కాశ్మీర్, శ్రీనగర్, కోల్కతా, మాల్దా, ముంబై, ముజాఫర్పూర్, పాట్నా, ప్రయాగ్రాజ్, రాంచీ, సికింద్రాబాద్, సిలిగురి, తిరువనంతపురము, గోరఖ్పూర్ ఇవన్నీ జోన్లలో కూడా ఖాళీలు ఉన్నాయండి. టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ వెయ్యి తొంభై రెండు పోస్టులు, టెక్నీషియన్ గ్రేడ్ త్రీ ఎనిమిది వేల యాభై రెండు పోస్టులు. మొత్తం ఖాళీలో ఆర్ఆర్బి సికింద్రాబాద్లో ఏడు వందల నలభై నాలుగు పోస్టులు ఉన్నాయండి. అర్హత B S C, B E, B Tech diploma, physics, electronics, computer science, I T, instrumentation ఉత్తీర్ణులై ఉండాలి. టెక్నీషియన్ గ్రేడ్ త్రీకి మెట్రికులేషన్ అండి, అంటే ఎస్ఎస్సి. ఓకే, మెట్రికులేషన్తో పాటు ఎస్ఎస్ఎల్సి, ఐటీఐ, ఐటీఐలో మరి మీరైతే తప్పకుండా ట్రేడ్ అయితే చేసి ఉండాలి. అది electrician, wireman, elec electronics mechanic, electronic power electronics, next mechanic, fitter, welder, painter general and machinist, carpenter, operator, advanced machine tool ఇట్లా చాలా అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఓకేనా, లేదా టెన్ ప్లస్ టూలో అంటే ఇంటర్లో ఫిజిక్స్ లేదా మ్యాథ్స్ ఉత్తీర్ణులైన వారు కూడా చేయవచ్చండి. మోస్ట్ ఇంపార్టెంట్, అందరూ కూడా గమనించాలి. ఓకేనా, ఎంపీసీ లేదా బైపీసీ అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు అని అర్థము. వయోపరిమితి చూడండి, రెండు వేల ఇరవై నాలుగు జూలై ఒకటి నాటికి టెక్నీషియన్ గ్రేడ్ వన్ సిగ్నల్ పోస్టులకు పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు, టెక్నీషియన్ గ్రేడ్ త్రీ పోస్టులకు పద్దెనిమిది నుంచి ముప్పై మూడు మధ్య ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు ఐదేళ్ళు, ఓబీసీలకు మూడేళ్ళు, దివ్యాంగులకు పది నుంచి పదిహేను ఏళ్ల సడలింపు ఉంటుంది. ప్రారంభ వేతనం చూసినట్లయితే గ్రేడ్ వన్కి ఇరవై తొమ్మిది వేలు, గ్రేడ్ త్రీకి పంతొమ్మిది వేలు. దరఖాస్తు ఫీజు ఎస్సీ ఎస్టీ, మాజీ సైనికోద్యోగులకు, మహిళలకు, ట్రాన్స్జెండర్లకు, మైనారిటీలకు, ఈబీసీ అభ్యర్థులకు రెండు వందల యాభై, ఇతరులకు అంటే ఓసీలకు, ఓబీసీలకు ఐదు వందలు.
ఎంపిక ప్రక్రియ ఒకే ఒక రాత పరీక్ష ఉంటుందండి. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ టెస్ట్ అయితే ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ ఏప్రిల్ ఎనిమిదవ తారీఖు అండి. నెక్స్ట్ మంత్ ఎనిమిదవ తారీఖు. అందరూ కూడా త్వరపడండి. ఏ విధంగా అప్లై చేయాలో స్టెప్ బై స్టెప్ చాలా క్లియర్గా చెప్పానండి. వీడియో లింక్ ఫస్ట్ కామెంట్లో అండ్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. Okay, Indian railways dot gov dot in వెబ్సైట్లో మనము అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ అప్డేట్, రెండు వేల పద్దెనిమిది గ్రూప్ వన్ మెయిన్స్ రద్దు, జవాబు పత్రాల మూల్యాంకనంలో అక్రమాలు, ఏపీపీఎస్సీ చట్ట చట్ట నిబంధనలు అనుసరించలేదు, మెయిన్స్ పరీక్ష తాజాగా నిర్వహించండి, అభ్యర్థులకు రెండు నెలల సమయం ఇవ్వాలి హైకోర్టు. ఎంపిక ప్రక్రియ ఆరు నెలల్లో పూర్తి చేయాలని ఆదేశం. అక్రమాలతో లబ్ధి పొందిన వారిని గుర్తించం గుర్తించడం సాధ్యం కాదు, రద్దే ఉత్తమము. అంటే ఎలాంటి అక్రమాలు జరిగాయి, ఎవరిని రద్దు చేయాలని ఒక్కొక్కరుగా చూసుకుంటూ వెళ్తే అది చాలా కష్టము. కాబట్టి మొత్తమే రద్దు చేస్తాము, మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేసుకోండి అంటూ తెగే చెప్పేసింది ఏపీపీఎస్సి. సో గాయస్, ఇది అప్డేట్ ఈ రోజుకు సంబంధించి. దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. చాలామంది అభ్యర్థులు గ్రూప్ టూ పరీక్షను కూడా రద్దు చేసి మళ్ళీ నిర్వహించాలనేటువంటి ఆందోళన అయితే చేపట్టారండి. సో మరి అది ఎంతవరకు సక్సెస్ అవుతుందనేది చూడాలి. ఓకే, దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మన కొత్త ఛానల్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను, అందరూ ఫాలో అవ్వండి. Thank you, thank you for support. Bye. So guys, A P P S C group టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ యాభై వేల ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి నైంటీ నైన్ రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ టెన్ మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ వన్ ఫిఫ్టీ మార్క్స్తో నైంటీ నైన్ రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది. ఓకేనా? సో ఏపీ గ్రూప్ టూ కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description, demo చూసి తీసుకోండి. Thank you.